జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా సోమవారం విద్యుత్ అధికారులు, సిబ్బంది విద్యుత్ భవన్ నుండి కస్తూరిబా కళాక్షేత్రం వరకు ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం వెంకటేశ్వర్లు ఐఏఎస్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ విద్యుత్ వినియోగంపై అభివృద్ధి ఆధారపడి ఉంటుందని, విద్యుత్ను వృధా చేయకుండా పొదుపుగా వాడి భావితరాలకు అందించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో superintending engineer K Raghavendram, senior accounts officer Murali, executive engineer Seshadri Balachandra, Lakshminarayana, Sridhar గారు, Parandamaiah, Ramesh Chowdary, Banerjee, Bhanu Nayak, Sudhakar, deputy executive engineers, accounts officers, assistant engineers, assistant accounts officers, assistant engineers, జిల్లాలోని సిబ్బంది పాల్గొన్నారు.
వాడదాం, భారీగా విద్యుత్ ఆదా చేద్దాం. ఇంధనాన్ని ఆదా చేద్దాం, జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకుందాం. ఇంధనాన్ని ఆదా చేద్దాం, జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకుందాం. నన్ను నడిపించావు నువ్వు ఈరోజు. నిరంతర క్వాలిటీ కనపడి పొందుదాం. విద్యుత్ పొదుపు. నేటి విద్యుత్ పొదుపు రేపటి విద్యుత్ వెలుగులకు శ్రీకారం. నేటి విద్యుత్ పొదుపు రేపటి విద్యుత్ వెలుగులకు శ్రీకారం. విద్యుత్ వాడకాన్ని కుదించు, పర్యావరణాన్ని రక్షించు. విద్యుత్ వాడకాన్ని కుదించు, పర్యావరణాన్ని రక్షించు. ఒక యూనిట్ విద్యుత్ పొదుపు చేస్తే 2 యూనిట్లు ఉత్పత్తి చేసినట్లే. ఒక యూనిట్ విద్యుత్ పొదుపు చేస్తే 2 యూనిట్లు ఉత్పత్తి చేసినట్లే. విద్యుత్ ఆదా చేద్దాం, బిల్లులు ఆదా చేసుకుందాం. విద్యుత్.